హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. డబుల్ ఇళ్ళకు చేరకుంటే రద్దు. వివరాలకు వెళ్ళిపోదాం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో లబ్ధిదారులకు రెండుసార్లు నోటీసులు అయితే జారీ, మరోసారి నోటీసులు ఇచ్చి రద్దు చేస్తామంటున్న అధికారులు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఏదైతే ఇక్కడ రద్దు చేస్తామని చెప్పి నోటీస్ బోర్డు ఏదైతే ఉందో, తూముకుంట డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు తెలియజేయనది ఏమనగా, తూముకుంట డబుల్ బెడ్రూమ్లో ఎవరైతే లబ్ధిదారులు నివాసం ఉంటలేదో డేట్ వేసి వాళ్ళు చెప్పారనమాట. ఈ డేట్ లోపు వాళ్ళు ఉండకపోతే ఈ ఇండ్లు అయితే రద్దు అవుతాయని చెప్పేసి మనమైతే గతంలోనే వీడియోస్ అయితే చేశాం. ఈ కొల్లూరులో కావచ్చు, హైమద్గూడలో కావచ్చు, రాంపల్లిలో కావచ్చు, డిపోచంపల్లిలో కావచ్చు, ఇలాంటి నోటీసులు అయితే జిహెచ్ఎంసీ వాళ్ళు వేస్తారు. మీరు ఉండకపోతే రద్దు చేసి రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్ల కింద ఎవరైతే ఎల్ టూలో ఉంటారో వారికైతే కేటాయిస్తారని చెప్పేసి మనం గతంలోనే వీడియోలో అయితే చేశాం. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేటాయించిన డబుల్ బెడ్రూమ్ లబ్ధి కేటాయించిన డబుల్ బెడ్రూమ్లో లబ్ధిదారులు చేరకుంటే రద్దు చే రద్దుకు చర్యలు తీసుకుంటున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇప్పటికే రెండుసార్లు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై లోపు మరోసారి నోటీసులు ఇచ్చి రద్దు చేస్తామని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని వారికి గుర్తించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రేటర్ పరిధిలోని వారికి అందించింది. జిల్లాలోని బండ్లగూడ, రాంపల్లి, జవహర్ నగర్ పరిధిలోని హమ్మద్గూడ, తూంకుంట, షామీర్పేట మండలం, ప్రతాపసింగారం, కొర్రెముల, దుండిగల్ వేలాది సంఖ్యలో డబుల్ బెడ్రూమ్లను నిర్మించి అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ కేటాయించి సర్టిఫికేట్లు అయితే అందజేశారు. లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించిన వేలాది సంఖ్యలో ఖాళీగా ఉన్నాయి. నాగారం మున్సిపాలిటీ పరిధిలో రాంపల్లిలో ఆరు వేల రెండు వందల మూడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే నిర్మించగా పదిహేను వందల మంది లబ్ధిదారులు మాత్రమే చేరగా, అంటే మరో నాలుగు వేల ఐదు వందల ఇల్లు ఖాళీగా ఉన్నాయి రాంపల్లిలోనే. అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి ఎంతమంది డబుల్ బెడ్రూమ్ల కోసం ఎదురు చూస్తున్నారు అనేది ఎల్ టూలో. ఇప్పుడు ఎల్ టూలో మనకు చూ మనం చూసుకున్నైతే మన కామెంట్ సెక్షన్లో వేలాది మంది కామెంట్ అయితే పెడుతున్నారు ఎల్ టూ లిస్ట్ కోసం కానీ, అలాగే ఎల్ ఎల్ టూ డబుల్ బెడ్రూమ్ల కోసం కానీ. ఇక్కడైతే కేటాయించినా కూడా ఎవరైతే ఉండట్లేదు, కేవలం పదిహేను వందల మంది లబ్ధిదారులు మాత్రమే చేరగా నాలుగు వేల ఐదు వందల ఇండ్లు ఖాళీగా ఉన్నాయి. అత్యధిక సంఖ్యలో ఇక్కడే ఖాళీగా ఉన్నాయి. ప్రతాప సింగారంలో రెండు వేల మంది లబ్ధిదారులకు పదకొండు వందల మంది లబ్ధిదారులు మాత్రమే చేరు, అంటే దాదాపు తొమ్మిది వందల ఇండ్లు ఖాళీగా ఉన్నాయి. అంటే ఇండ్లు లేక నిరుపేదలేమో ఎదురు చూస్తున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఇండ్లు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉండకపోవడం అయితే ఒక చర్చ అయితే జా చర్చకైతే ఒక దారి తీస్తుందని మనం అనుకోవచ్చు. తూంకుంట మండలం రెండు వేల రెండు వందల మంది, దుండిగల్లో మూడు వందల తొంభై ఆరు మంది, కొర్రమూరలో ముప్పై మంది లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లో చేరాల్సి ఉంది. నేత ఈ నేపథ్యంలో తలుపులు కిటికీలు విరిగిపోతున్నాయని దీంతో ఇబ్బందులు వస్తున్న క్రమంలో ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లను ఖాళీగా ఉంచకుండా చర్యలు తీసుకున్నట్టు అధికారులు అయితే పేర్కొంటున్నారు. అయితే ప్రజాపాలనలో ఇండ్ల కోసం అనేక ఇక్కడ చూసుకోవచ్చు దరఖాస్తులు వచ్చిన నేపథ్యంలో డబుల్ ఇండ్లలో చేరిన వారిని గుర్తింపును రద్దు చేసి ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు అర్హులైన వారికి అందించేందుకు చర్యలు అయితే తీసుకున్నట్టు అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం. నేను ఆల్రెడీ గతం నుంచే చెప్తాను, మీరు ఎవరైతే ఆ డబుల్ బెడ్రూమ్లో ఉండరో మీకు కేటాయించిన ఇల్లు ఏదైతే ఉంటుందో అది రద్దు చేసి ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో, అంటే స్థలం లేని నిరుపేదలకు అయితే కేటాయిస్తారని చెప్పేసి మనం గతం నుంచే చూసుకుంటున్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, జిహెచ్ఎంసీ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు మంజూరు చేసిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ నెల ఇరవై తేదీలోపు వచ్చి నివసించకుంటే మీకు ఇల్లు అవసరం లేదని భావించి రద్దు చేయటకు అధికారులకు సిఫారు చేయనట్టు జిహెచ్ఎంసీ బోర్డును అయితే ఏర్పాటు చేసింది. ఇలా ఇలాంటి బోర్డుతో గతంలో మనం చాలా వీడియోస్ అయితే చేసాం. అయినప్పటికీ కూడా ఇంకా లబ్ధిదారులు అయితే వారి ఇళ్ళకైతే చేరుతలేరు. మనకున్న సమాచారం ఏంటంటే పిల్లల ఎడ్యుకేషను, జాబ్స్కు దూరంగా ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మించడం వల్ల వాళ్ళైతే వెళ్ళట్లేదని చెప్పేసి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి పిల్లలకు అక్కడ ఎడ్యుకేషన్ కూడా చూసుకొని వీళ్ళు వెళ్ళినట్లయితే వీళ్ళకైతే ఇల్లు అయితే అందుతుంది. లేదంటే ఈ ఇల్లు రద్దు చేసి ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో ఇందిరమ్మ ఇళ్ళ కోసం స్థలం లేని నిరుపేదలకైతే కేటాయించే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. చూద్దాం మరి ఇరవై తారీఖు తర్వాత మరో టూ డేస్ మాత్రమే ఉంది. తర్వాత మరి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది ఏంటి అని చెప్పేసి చూద్దాం. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మరొక వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching S T V.